రహస్య ద్వీప యాత్ర. విశాఖపట్నం తీరంలో సముద్రం మధ్యలో ఒక చిన్న ద్వీపం గురించి స్థానికులు గుసగుసలాడుకుంటారు. దాని పేరు నీలి ద్వీపం. ఈ ద్వీపంలో ఒక పురాతన సముద్ర దొంగల నిధి, బంగారు తీరం నుండి వచ్చిన బంగారం దాగి ఉందని పుకారు. కాని ఆ ద్వీపానికి వెళ్ళినవారు ఎవరూ తిరిగి రాలేదని, అది శాపంతో నిండి ఉందని చెప్పుకుంటారు. రవి, ఒక సాహసికుడు మరియు చరిత్ర పరిశోధకుడు, ఈ నిధి గురించి తెలుసుకుని దానిని కనుగొనాలని నిర్ణయించాడు. అతనితో పాటు అతని స్నేహితుడు కిరణ్, ఒక ఫోటోగ్రాఫర్, మరియు స్థానిక మత్స్యకారుడు బాబ్జీ ఒక చిన్న పడవలో ద్వీపానికి బయలుదేరారు. బాబ్జీ హెచ్చరించాడు, ఆ ద్వీపం సాధారణమైనది కాదు. సముద్రం దాని రహస్యాలను ఎవరితోనూ పంచుకోదు. సముద్రం మధ్యలో వారి పడవ చేరినప్పుడు ఆకాశం అకస్మాత్తుగా మేఘావృతమై పొగమంచు ద్వీపాన్ని కప్పేసింది. ద్వీపం తీరంలో అడుగుపెట్టగానే వారికి వింత అనుభవాలు మొదలయ్యాయి. చెట్ల మధ్య నీడలు కదలాడుతున్నట్లు, గుసగుసలు వినిపిస్తున్నట్లు అనిపించింది. రవి ఒక పాత డైరీని గుర్తుచేసుకున్నాడు. అందులో బంగారు తీరం ఓడ కెప్టెన్ వాసు రాసిన సందేశం ఉంది. బంగారం తాకినవారు సముద్ర శాపానికి గురవుతారు. వారు ద్వీపంలోని ఒక గుహ వైపు నడిచారు. దాని గోడలపై పాత చిత్రలేఖనాలు ఉన్నాయి. సముద్ర దొంగలు, ఓడ మరియు ఒక బంగారు పెట్టె. గుహలో లోతుగా వెళ్ళగా వారికి ఒక రాతి బల్లపై బంగారు నాణెలతో నిండిన పెట్టె కనిపించింది. కిరణ్ ఉత్సాహంతో ఒక నాణెన్ని తీసుకున్నాడు. ఆ క్షణంలో గుహలో ఒక భయంకరమైన శబ్దం రగిలింది మరియు నీటి అలలు గుహలోకి చొచ్చుకొచ్చాయి. బాబ్జీ భయంతో, ఇది శాపం, నాణెన్ని వెనక్కి పెట్టు అని అరిచాడు. కాని కిరణ్ నాణెన్ని గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడే ఒక నీడ గుహలో ఉద్భవించింది. ఒక సముద్ర దొంగల కెప్టెన్ ఆత్మలా కనిపించింది. దాని కళ్ళు నీలం రంగులో మెరుస్తూ, నా బంగారం తీసుకున్నావు, ఇప్పుడు సముద్రం నీది అని గర్జించింది. కిరణ్ భయంతో వణికిపోయాడు మరియు అతని చేతిలోని నాణెం రక్తంతో తడిసిపోయింది. రవి మరియు బాబ్జీ గుహ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కాని కిరణ్ అక్కడే నిలబడిపోయాడు, ఆత్మతో మాట్లాడుతున్నట్లు కనిపించాడు. వారు తిరిగి చూసేసరికి కిరణ్ అదృశ్యమయ్యాడు మరియు నాణెం మళ్లీ పెట్టెలో కనిపించింది. గుహ బయటకు వచ్చిన రవి మరియు బాబ్జీ పడవ వైపు పరిగెత్తారు. కాని సముద్రం హఠాత్తుగా ఉప్పెనలా మారింది. వారు ఏదో ఒక విధంగా తీరానికి చేరుకున్నారు. కాని బాబ్జీ గుండెలో భయం నాటుకుంది. రవి చేతిలో ఒక బంగారు నాణెం ఉంది. అతను దానిని తీసుకున్నాడని గుర్తులేదు.
రవి తిరిగి ఊరికి వచ్చిన తర్వాత అతని ప్రవర్తన మారిపోయింది. రాత్రిళ్ళు అతను సముద్రం వైపు నడుస్తూ బంగారం నాది అని గుసగుసలాడుతున్నాడు. స్థానికులు అతను శాపంలో చిక్కుకున్నాడని, నీలి ద్వీపం యొక్క రహస్యం అతన్ని వదలదని చెప్పుకున్నారు. ఒక రాత్రి రవి సముద్రంలోకి నడిచి అదృశ్యమయ్యాడు మరియు తీరంలో ఒక బంగారు నాణెం మాత్రమే మిగిలింది, సముద్ర అలల్లో మెరుస్తూ. విశ్లేషణ: ఈ కథ సముద్రం రహస్యం మరియు బంగారం అనే అంశాలను ఒక సాహసయాత్రగా మలిచింది. ద్వీపం యొక్క రహస్యమైన వాతావరణం మరియు శాపంతో కూడిన బంగారంతో సస్పెన్స్ను నింపింది. కథ చివరలో అనిశ్చితి మిగిలిపోతుంది, పాఠకుడిని ఆలోచింపజేస్తుంది.